సిద్ధంగా ఉండాలి. 12 రెడీగా ఉండాలి.
ఇంకోటి కావునా?
ఏమొచ్చిందా రోలి మేడం?
వచ్చింది అది. చూడలేరు.
సో నేను రాలే.
ఎన్నో కాడికి వచ్చావు నువ్వు?
ఎద్దల గడ్డ ఉన్నారు అంటున్నాడు ఆయన.
నాలుగో కాడికే ఉంది బాగా.
ఎద్దులు వచ్చే ఇబ్బందిగా ఉంది, ఆ జనాలు కొంచెం దారి ఇడిసండి.
టెంట్లు వేసింటే జనాలు భయంకరంగా ఉన్నారు. టెంట్లు వేసింటే
ఓల్డ్ కేటగిరీ విభాగంలో కాంపిటీషన్ జతగా పోటీకి విచ్చేస్తున్నాయి. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీకి విచ్చేస్తున్నాయి.
నాకు గొడుగు పెట్టుకున్నా, ఇటు ఉండు, మళ్ళీ వస్తా. అయిపోయి ఏది అంతకు ముందు పెట్టినా ఏదది? ఇట్లా వెనక్కి పెట్టుకో, నాకు చూసుకుంటాను.
చూసాను.
నా నెంబర్ ఎవరో ఫోన్ చేస్తాను కానీ నా నెంబర్ ఫిట్ చేసుకోమన్నారు. డాక్యుమెంట్ రూపంలో ఫోటోలు ఎవరో నా నెంబర్ చెప్తా, ఫిట్ చేసుకో. 91 91 77 77 30 30 34 34 95.
తెలిసింది కదా. రామలింగారెడ్డి అని ఫిట్ చేసుకో. శివారెడ్డి, శివారెడ్డి అప్పుడు ఫిట్ చేసుకో, చెప్తా అందరికీ.
ఎట్లా చేస్తాను? ఫోటోలు పెట్టాలా ఇప్పుడు?
ఫోటోలు తీసుకుంటాను. రామలింగారెడ్డి లేదా రాము ongole bulls 369. Ramalinga Reddy.
బొజ్జ విద్య ఓబుల్ రెడ్డి గారు.
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మన ఒంగోలు గిత్తలు సందీప్ అన్న హాయ్ అన్న. కడప జిల్లా పులివెందుల మండలం.
10వ జతగా మంచి కాంపిటీషన్ జత పన సైడిల్పడి.
మొత్తం 16 జతలన్నా. బాగున్నా సందీప్ అన్న. తిన్నానన్నా, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే తిన్నాను.
11వ జత పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివభవిష్యారెడ్డి గారు, శివలోహితారెడ్డి గారు, రంగూరుపల్లి గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 12 సిద్ధంగా ఉండాలి.
మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్ అధినేత సందీప్ గారికి హాయ్ సందీప్ అన్న.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
దీనికి పెట్టు, గొడుగు పెట్టు, దీనికి పెట్టుకో చెల్లు.
మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 2 సెకండ్లు ముందంజలో
ఆవార పెట్టుకుంటే నీడని ఆవార
సిగ్నల్ వారొస్తుంది,
ఉన్నాయి.
సిగ్నల్ డిఫరెంట్ వచ్చాను.
అది వార
కాగా
లైవ్ ఇది.
ఆహా కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి.
రాజు బ్రహ్మయ్య హాయ్ అన్న.
రైతుల్లో స్పందన రావాలా? ఆహా
ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు అయితే అప్డేట్ అయితే లేదన్న కామనూరు పందెం గురించి.
ఫోటోలు లేవు
తీసుకోపో ఫోటోలు కాబట్టి
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా,
జూమ్ అంటే చెప్పండి.
రైతులను ఉత్తేజపరచాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా
అన్న రెండో జత నేను రాలేదండి అప్పటికి.
కేకలు
రెండో జత
కేకలు విజిల్స్.
హనుమంతరెడ్డి అన్న హాయ్ అన్న. నా స్కోర్ కూడా పైన పిన్ చేశాను చూడండి, నెంబర్ల ప్రకారం స్కోర్ కూడా ఉంటుంది. Thanks అన్న.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో పోయింది. మెజార్టీ చెప్పమంటారా? 30 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. రాలా జనాల్లో కేకలు, ఆండాలు పాశం అయితే అయిపోయింది కానీ కేకలు మాత్రం రాలే.
హాయ్ అన్న. అజయ్ అన్న హాయ్ అన్న. అజయ్ చౌదరి అన్న హాయ్ అన్న.
తిని చెట్ల కింద చల్ల కూర్చున్నారు వీళ్ళు కేకలు లేకోకుండా. ఆహా హా. గత సంవత్సరం రికార్డు బ్రేక్ చేస్తే 5,000 రూపాయలు కన్సలేషన్. ఎర్రగుడి మధుసూదన్ రెడ్డి గారు పెట్రోల్ బంక్ 3524 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాల రికార్డు అవ్వాలంటే.
కుమార్ రెడ్డి అన్న హాయ్ అన్న.
బాగా
అన్న అది దాని హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయింది అనుకుంటున్నాను, నాకు పూర్తిగా అయితే తెలియదు. పందెం దగ్గర ఉన్నా.
11వ జత బయలుదేరి రావాలి వచ్చి కార్యకర్త.
కైపా గణేష్ అన్న తిన్నానన్న, ఇప్పుడే జస్ట్ ఇప్పుడే తిన్నానన్న.
కేకలు విజిల్స్. ఆహా హా హా.
మంచి హెవీ కాంపిటీషన్ అండి ఓల్డ్ కేటగిరీ విభాగంలో.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రాలేదన్న లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి రాలేదనుకుంటున్నా, రాలేదండి.
ఆర్డర్ లైన్ గమనించుకోవాలి.
అన్న ఓల్డ్ కేటగిరీ అంటే మీనింగ్స్ అంటే చెప్తా చూడండి. కేటగిరీ అయిపోయిన తర్వాత కడప జిల్లాలో ఎక్కువగా నిర్వహిస్తారండి. ఎన్ని సంవత్సరాలైనా ఆడుకోవచ్చు ఓల్డ్ కేటగిరీ విభాగంలో. ఓల్డ్ కేటగిరీ ఆడితే సబ్ జూనియర్కి అవకాశం ఉండదు. అలానే సబ్ జూనియర్ ఆడిన వాటిని ఓల్డ్ కేటగిరీకి అవకాశం ఉండదండి. ఓల్డ్ కేటగిరీ ఆడితే జూనియర్లో డైరెక్ట్ జూనియర్లో ఆడుకోవచ్చు, లేదంటే సీనియర్లో ఆడుకోవచ్చు. ఆల్మోస్ట్ ఓల్డ్ కేటగిరీ ఆడిన గిత్తలు ఎక్కువగా డైరెక్ట్ సీనియర్కి వెళ్తాయండి, చాలా తక్కువ అండి. జూనియర్ అట్లా తక్కువ ఆడేది. డ్రైవరే అండి బొజ్జ విద్యా ఓబుల్ రెడ్డి గారు, ఎద్దుల ఓనర్ ఆయనే అండి. సబ్ జూనియర్ ఆడిన వాటికి వీటిలో అవకాశం అండి. కేటగిరీ ఆడే వాటిని కానివ్వండి, కేటగిరీ అయిపోయిన తర్వాత కానివ్వండి, ఓల్డ్ కేటగిరీలో కట్టుకోవచ్చు. రాలేదన్న రింగారెడ్డి శ్రీకాంత్ అన్న జత రాలేదు. భరత్ కుమార్ రెడ్డి అన్న హాయ్ అన్న, మారెల్ల భరత్ కుమార్ రెడ్డి అన్న హాయ్,
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నాగరాజ్ అన్న హాయ్, సుబ్బారెడ్డి అన్న హాయ్ అన్న.
బొజ్జ విద్య ఓబుల్ రెడ్డి గారు రుక్కవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 10వ జతగా 11 బయలుదేరి రావాలి, 12 రెడీగా ఉండాలి.
ఫిల్టర్ యాది నువ్వు
ఒక్కొక్క సెల్లుకు ఒక్కొక్క రకంలే
అంటావా?
వచ్చాయన్న. ఎస్ఎస్పి ట్రేడర్స్ డ్రాలో 16వ జత అండి, మొత్తం చివరి జత. శంకరెడ్డి అన్న హాయ్ అన్న, రవిచంద్రారెడ్డి అన్న హాయ్ అన్న, ప్రముఖ వ్యాఖ్యాత సంతమాగులూరు నరేష్ అన్న హాయ్ అన్న,
జనాల్లో కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి.
మల్లేష్ అన్న హాయ్, రవిరెడ్డి అన్న హాయ్ అన్న, రాజశేఖర్ అన్న హాయ్. వచ్చాయండి డ్రాలో 12వ జత కంబైన్డ్ జతగా. ఆ యొక్క గిత్త కంబైన్డ్ జత పాతకోట తేజేశ్వర రెడ్డి గారు, తిమ్మయ్య కాలనీ, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. హాయ్ స్వామి, తిన్నాను స్వామి, సాయి స్వామి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి కేవలం 25 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 15 సెకండ్ల మెజార్టీ తగ్గింది ఈ రౌండ్ లో.
రాలేదన్న, కేఆర్బిఆర్ బుల్స్ రాలేదు. స్టోన్ వెయిట్ ఒక 17 నుండి 18 క్వింటాలు ఉంటుందండి.
ఆహా. బార్డర్ లైన్ గమనించుకోవాలి.
రిల్లా లడ్డు హాయ్ అన్న.
బండ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే తీయబడును. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది.
బాగున్నా అన్న గంగాధర్ అన్న. కదులు కురవన్న ఎద్దులు వస్తున్నాయి. సురేష్ అన్న హాయ్. ఫ్రెండ్స్, వీడియో క్లారిటీ ఏ విధంగా ఉందో మెసేజ్ చేయండి.
ఆహా. 11వ జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాల.
సారీలేనా, సారీలే.
ఏమది
ఒకసారి అడ్డం రానులే.
అడ్డం రానంటున్నావు, అడ్డం వచ్చావరా?
కట్టాలి మనం కూడా కొంచెం యూట్యూబ్ లో పడాలా.
కొంచెం ఏమి పూర్తిగా పడుతుందిలే.
ఇంకా కొన్ని కాల్ చేయను.
ఎటు
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
లెక్క
మొదటి స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇంతసేపు నిలబడిన
బా
బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్,
అల్ట్రా ప్రో అంటున్నా, సామ్సంగ్ అల్ట్రా ప్రో నీదేనా లేకపోతే ఏంటి?
ఏది
వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
Pen mobile, pen mobile. నీదేం ఛానల్ నా?
11వ జత బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాల. 12 రెడీగా ఉండాలి.
శివకృష్ణారెడ్డి అన్న హాయ్ అండి. నాగేశ్వర రెడ్డి అన్న హాయ్ అన్న. నెమల్దిన్నె సుబ్బారెడ్డి అన్న హాయ్, thanks అన్న. ఎన్ని వార్లకు? 12?
కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. రైతుల్లో స్పందన రావాలా?
కిరణ్ కుమార్ రెడ్డి అన్న హాయ్ అన్న.
ఆహా
హాయ్ అన్న, కిరణ్ కుమార్ రెడ్డి అన్న, బాగున్నావన్నా? బాగున్నా అన్న.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 8వ రౌండ్ లో కేవలం 5 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 11వ జత వారు బయలుదేరి రావాలి, వచ్చి ఖాళీ కట్టాలా. 12 సిద్ధంగా ఉండాలి.
స్వామి
కాక
సర్లే,
ఆహా
కామెంట్లకు రిప్లై చేయొద్దు. సర్లే, ఏడికి లావ్ అవుతాం. సరే సరే, బాగున్నా అన్న సందీప్ అన్న.
కేకలు విజిల్స్. ఆహా. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్ లో మొదటి స్థానానికి సమానంగా ఉన్నాయి. వాతావరణం మందప్పటిగా మారింది, మెజార్టీ తగ్గుతుంది రౌండ్ రౌండ్కు.
5 నిమిషాలు వచ్చేటి బాగా మళ్ళా.
11వ జత వారు బయలుదేరి రావాలి. పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మూల శివ భవిష్యారెడ్డి గారు, శివలోహితారెడ్డి గారు రంగోర్పల్లి వారి జత కాడిగట్టాల. 12 సిద్ధంగా ఉండాలి.
సమయం 4 నిమిషాలు ఉన్నది.
ఆ?
కేకలు విజిల్స్.
అన్నది జత నమ్మారండి. జతను ఒక గిత్తను ఆజాత్ వారు, ఇంకో గిత్తను వీళ్ళు కొన్నారన్న, ఇంకొకరు
కేకలేయాలా, కేరింతలు కొట్టాలా?
విడివిడిగా కొన్నారన్న జత గిత్తలను.
ఆ లైన్ వారు కాళ్ళు చాపుకునే లేండనా.
అనంతనేని ఆజాద్ చౌదరి ఒక గిత్త, ఇంకో గిత్త నెల్లూరు రామకోట వాళ్ళండి.
ఈ సంవత్సరం చెప్తే మళ్ళా సంవత్సరానికి గుర్తుంటుంది. సమయం 3 నిమిషాలు ఉన్నది.
హాయ్ అన్న, విష్ణు విష్ణువర్ధన్ నా రేటు తెలియదన్న. చింటూ ongole bulls Sai
చివరికి వెళ్ళిపోతాయి. కేకలు విజిల్స్. అటు చివరికి వెళ్ళి తిరిగి 51 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
మూడు ఛానళ్ళకి స్వాగతం.
10వ రౌండ్ సమయం 2 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో 51 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు.
వారాది రామచరణ్ అన్న తిన్నానన్న, విష్ణు అన్న తిన్నానన్న,
రెండో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగాలి. కాగా
తిన్నానన్న విష్ణు ఫ్రెండ్.
ప్రస్తుతానికి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలు విజిల్స్. సమయం 1 నిమిషం ఉన్నది. రెండో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 39 అడుగుల దూరాన్ని లాగాల. 50 సెకండ్లు, 40 సెకండ్లు.
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి. 30, 20, 10.
అయిపోయిందిలే, అయిపోయిందిలే. రావాలి, 37 అడుగులు రావాలి.
39, 38 పాయింట్.
బాగానే వచ్చినాయి, లేట్ చేసి 11వ పట్టే సాగింది. రికార్డ్ ఈసారి కొట్టేట్లేవులేనా?
ఏం బే లే పో కట్టేస్తుందా రికార్డ్?
అయ్యి అవునా, ఆరో కాడేమో చూడు, వాటర్ టచ్ అయినాయి చూడు.
అవి డ్రాప్ అయ్యాయి. ఏడో కాడి.
వాటర్ టచ్ అయినట్టు దింగుతాయి అనుకుంటే 12 పట్టే ఆడ టచ్ అయినాయి, టైం ఏమి ఉన్నాయి అది.
అయ్యే 38 వేసింది.
ట్రాక్టర్ రానా?
38 అడుగులు చిల్లర వేసిన అయ్యే.
వాటర్ లేని టచ్ అంటే
శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో బొజ్జా విద్యా ఓబుల్ రెడ్డి గారు, రూకవారిపల్లి గ్రామం, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 3300 అడుగుల దూరాన్ని లాగి 10వ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
11వ పట్టేది.
హలో,
300 కోట్లు పొడవులో 11 రౌండ్లు పూర్తిగా లాగి 10వ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
16 జతలు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు 10 అయిపోయినాయి, 11 కాడ వచ్చాయి. 12
11వ జత వారు శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో మౌల్య శివభవిష్యారెడ్డి గారు, శివలోహితారెడ్డి గారు, రంగోరుపల్లి గ్రామం.
అంతే, 3 బండ్లు వచ్చినాయి.